మన హిందూ ధర్మం ఎంత గొప్పదంటే మనం ప్రతిదీ కూడా దేవుడు ఇస్తాం. చెట్టు మీద కాయ కోయాలంటే పూజ చేసుకొస్తాం, పొలం దున్నాలంటే ఏరువాక పౌర్ణమి రోజు పూజ చేసి పూ చేస్తాం, నీళ్లు పూ వాడుకోవాలంటే గంగ పూజ చేస్తాం. సో దేన్నైనా కూడా ప్రకృతిలో ఉన్న ప్రతిదీ కూడా హిందూ ధర్మంలో పరమాత్మ స్వరూపంగానే భావిస్తాం. ఇక్కడ చూడండి, పూర్ణాతి ద్రవ్యం, ఆ ద్రవ్యాన్ని కూడా ద్రవ్య దేవత అంటున్నాం. సో అంటే మనం ఎంత అవతల వాడిని ప్రేమిస్తాము, సనాతన ధర్మంలో ఎంత ప్రేమతత్వం ఉందో ఆలోచించండి. మామిడికాయ కోసేటప్పుడు పూజిస్తాం, తులసి చెట్టుని పూజ పూజిస్తాం, రావి చెట్టుని పూజిస్తాం, వేప చెట్టుని పూజిస్తాం. సో మన సనాతన ధర్మం ఏంటంటే ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, ఈర్ష్యా ద్వేషాలు లేకుండా ఉండాలి, ఎటువంటి అసూయ కక్షలు కార్పణ్యాలు లేకుండా ఉండాలి. ప్రేమ మాత్రమే మన సనాతన ధర్మం. చివరికి యేసు ప్రభు అని చెప్పుకునేవాడు కూడా ఇక్కడ నాగార్జున యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడ ప్రేమతత్వాన్ని పద్దెనిమిది ఏళ్ళకి ఆయన అక్కడ పారిపోయాడు. అక్కడి నుంచి దేశ బహిష్కరణ అయ్యి పారిపోయి వచ్చి ఇక్కడ నాగార్జున విశ్వవిద్యాలయంలో చదువుకొని ప్రేమతత్వాన్ని తెలుసుకొని ఆ ప్రేమతత్వాన్ని అక్కడికి వెళ్ళి పంచాడు. పంచితే ఆ ప్రేమతత్వాన్ని ఎవరు నమ్మలా. ఆయనకి పన్నెండు మంది శిష్యులు, ఎవరు నమ్మలా, ఒక్కడిని నమ్మి ఈ బైబిల్ అనేది సృష్టించి అందరినీ తీసుకెళ్ళాడు. అంటే ఎక్కడికి సృష్టిలో హిందూ ధర్మమే ప్రథమం, హిందూ ధర్మం తర్వాతే ఏ ధర్మమైనా. హిందూ ధర్మం నుంచే అన్నీ వచ్చాయి. హిందూ ధర్మం nothing but a science. Science is Hindu ధర్మం. సైన్స్ కృష్ణుడు, కృష్ణుడు అంటే సైన్స్, శాస్త్రం, శాస్త్రమే కృష్ణుడు. ఏ యొక్క శాస్త్రమైనా కృష్ణుడి దగ్గర ఉంది. మానసిక విద్య, సాంకేతిక విద్య, కైనటిక్ విద్య, ప్రతి విద్య కృష్ణుడి దగ్గర ఉంది. మిస్మరైజింగ్ విద్య, మ్యాజిక్, సో అవన్నీ కూడా కృష్ణుడి దగ్గర ఉన్నాయి. అంటే సైన్స్ అనేది మన అంతర్భాగం. మనం ఇప్పుడు రైట్ బ్రదర్స్ కనుక్కున్నారు విమానాన్ని అని అంటున్నాం, కానీ రైట్ బ్రదర్స్ కాదు, కుబేరుడు విమానాన్ని, పుష్పక విమానాన్ని కనుక్కున్నాడు. ఆ పుష్పక విమానంలో రావణాసురుడు సీతని అపహరించాడు. ఆ పుష్పక విమానాన్ని విభీషణుడు శ్రీరాముడికి గిఫ్ట్గా ఇచ్చాడు. So science, science is God, God is science. There is no science without God, there is no God without science. So science అంటే గాడ్ అంటే ఆల్రెడీ ఉన్నది, సైన్స్ అంటే ఆ ఉన్నదాన్ని తెలుసుకొని చెప్పడం. సో మన హిందూ ధర్మం అనేది సైన్స్, శాస్త్రం, శాస్త్రమే మన సైన్స్. ఇప్పుడు మనం చేసే ఈ ఇది కూడా విద్యుత్ శక్తిని ఉద్భవింపజేస్తుంది. మీరు అందుకనే ఎప్పుడైనా ఇళ్లల్లో హోమాలు చేసేటప్పుడు ఫ్యాన్ స్విచ్ చేసి ఉండదు, కానీ దీంట్లో ఇచ్చే విద్యుత్ తరంగాల నుంచి ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. సో ఎనర్జీ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఆ ఎనర్జీ అనేది సకల జీవావళికి పంచిపెట్టడమే సనాతన ధర్మం.
ఏదైతే మనలో ఉన్న ఎనర్జీని పంచిపెట్టడమే సనాతన ధర్మం. సో అందుకనే మన చేయి అరచేతులు దేవుడు అందరూ ఏం చేస్తారు, ఇట్లా ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆశీర్వదిస్తాడంటే ఈ దేహానికి సంబంధించిన సకల విధమైన ఎనర్జీ ఈ చేతిలో నుంచి బయటికి వెలువడుతూ ఉంటుంది. అందుకనే చిన్నప్పుడు మీ అమ్మ నాన్న, మీ తాత అవ్వ ఎవరైనా ఎక్కువ భోజనం తిన్నప్పుడు చిన్నపిల్లవాడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి ఈ అరిచేతితో వాడి పొట్టను రుద్దేవాడు. ఎందుకు రుద్దేవాడు? దీంట్లో ఉన్న ఎనర్జెటిక్ శక్తి వాడి లోపల ఉన్న ఆహారాన్ని అరిగిస్తుంది అని, ఆ ఎనర్జీని. సో అంటే అందువల్లే పరమాత్మ ఎప్పుడు కూడా ఇలా ఆశీర్వదిస్తూ ఉంటాడు ఆయన ఎనర్జీని ప్రసరింపజేయడానికి. అట్లాగే చేత్తో భోజనం తినేటప్పుడు వేళ్ళతో భోజనం చేయకూడదు. వేళ్ళతో భోజనం చేస్తే దరిద్రం. చేత్తో ముద్ద కట్టుకొని తినాలి, అప్పుడే ఇందులో ఉన్న ఎనర్జీ మళ్ళీ మనం తీసుకోగలుగుతాం, లేకపోతే ఆ ఎనర్జీ వృధా అయిపోతుంది. సో ఎనర్జీ వృధా అవడం కావాలా, అది మనకు ఉపయోగపడటం కావాలా? సో ముద్ద చేసుకొని భోజనం తినాలి. అంతేగాని భోజనం తినేటప్పుడు వేళ్లతో కొంతమంది ఉంటారు ఇలా ఏదో వేళ్లతో గెలుపుతూ ఉంటారు, ఏదో కుక్క గెలికినట్టు. సో అలా కాదు, అన్నాన్ని ప్రేమించాలి, దేన్నైనా ప్రేమించాలి. సో ఒక దొంగ ప్రేమించినంతకాలం దొంగతనం చేయగలుగుతాడు. ఎప్పుడైతే వాడికి విరక్తి కలుగుతుందో దొంగతనం మీద వాడు దొరికిపోతాడు. సో కార్ డ్రైవర్ ప్రేమించినంతకాలం కార్ డ్రైవింగ్ చేయగలుగుతాడు. ఎప్పుడైతే ఆ ప్రేమ పోతుందో కార్ డ్రైవింగ్ యాక్సిడెంట్ తీసుకెళ్ళిపోయి ఎక్కడో గుద్దేస్తాడు. సో అట్లాగే మనం అన్నం మీద ప్రేమను చూపించాలి. అన్నంలో ఉండేది ఏంటి? సోమరసం. చంద్రుడు సోమరసాన్ని, అమృతత్వాన్ని ప్రసాదింపజేస్తాడు. సో ఆ అన్నం తినటం వల్ల ఆ అమృతత్వం మనకు వచ్చి మనం ఆరోగ్యంగా ఉంటాం. అన్నం అంటే ఔషధం, అన్నం అంటే ఏదో కాదు, నథింగ్ బట్ ఔషధం. మన ఔషధాలు ఇప్పుడు ఏంటి? తినటానికి ఒక ఔషధం, తిన్నది అరిగించుకోవడానికి ఒక ఔషధం. ఎందుకంటే మనం అన్నాన్ని ప్రేమించి తినట్లా, అన్నాన్ని తినాలిరా, ఈ టైంకి తినాలి అంతే. ఆ ల్యాప్టాప్ కంప్యూటరో ఫోనో చెప్తుంది it's it's lunch time, it's lunch time, it's lunch time, it's sleep time, it's sleep time, it's wake up time, wake up time అని. అది చెప్తే మనం లేస్తాం, అది చెప్తే మనం తింటాం, అది చెప్తే ఏదైనా చేస్తాం. మనం చెప్పేది మనం చేయం, మన మనసుకు నచ్చింది ఏది చేయం. సో హిందూ సనాతన ధర్మం కావాల్సింది ఏంటంటే ప్రేమ, లవ్, ఎఫెక్షన్. మనం ఏ పని చేసినా ప్రేమతో చేయాలి. సో ఏ యొక్క సొసైటీలో ఏ యొక్క మతంలో లేనిది మనది. మనం తల్లికి తల్లి స్థానాన్నే ఇస్తాం, వేరే మతాల్లో అది లేదు. పిల్లకి పిల్ల స్థానాన్నే ఇస్తాం, వేరే మతాల్లో అది లేదు. మైనర్ బాలికలు రేప్ చేయబడతారు, వేరే మతాలు వాళ్ళు చేస్తారు, మన వాళ్ళు ఎవరు చేయరు. చూడండి, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసేవాళ్ళు వేరే మతం వాళ్ళు. ఏ మతంలో ప్రేమతత్వం లేదు, ఏ మతంలో ఇలాంటి ధర్మం లేదు. భార్యకి ఈ స్థానం, భర్తకి ఈ స్థానం, తల్లికి ఈ స్థానం అని ఏ మతంలో లేదు. హిందూ ధర్మంలో ఉన్న అదే గొప్పతనం. ఆ గొప్పతనాన్ని కాపాడటానికి మనం వారధులుగా మారకపోతే రేపొద్దున ఈ హిందూ ధర్మం విచ్ఛిన్నమైపోయి మనం బానిసలుగా మళ్ళీ ఎప్పుడైతే గాంధీ స్వతంత్రం తెచ్చాడు, పోరాడాడు, రెండు వందల సంవత్సరాలు ఇదయ్యారు అనుకున్నామో, ఈ కార్పొరేట్ సంస్థలన్నిటికీ మనం బానిసలుగా తయారవుతాం. అమెరికన్ కంపెనీలకి, సో అది పోవాలి అంటే మన్ని మనం ప్రేమించుకోవడం మొదలు పెట్టాలి. మనందరం ప్రేమగా ఉండాలి, ప్రతి విషయం మీద ప్రేమగా ఉండాలి. ఎక్కువ ద్వేషాలు, ఈర్ష్యలు, కోపాలు కాదు. మనిషి అనేదే సర్వైవ్ అవ్వడం కోసం పుట్టాం. సో మనం సర్వైవ్ అవ్వడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. దొంగని కూడా ప్రేమించాలి. ఎందుకు? దొంగతనం అనే ఒక గుణాన్ని ప్రేమించకండి, కానీ మిగిలినగా వాడు మనిషే. సో మనిషిగా వాడిని ప్రేమించండి. ప్రతి మనిషిని ప్రేమించండి, ప్రేమతత్వాన్ని పంచండి, ప్రేమమయంగా మార్చండి, హిందూ ధర్మాన్ని పెంపొందించండి. జై హిందూ, జై హిందూ, జై హిందూ, జై బోలో శ్రీరామ్ కి జై, బోలో శ్రీరామ్ కి జై, బోలో శ్రీరామ్ కి జై, బోలో రామభక్త హనుమాన్ కి జై, బోలో వేద మాతా కి జై, బోలో భారత్ మాతా కి. తదంగా పూర్ణాద్రవ్య దేవతా పూజన అంటే కరిష్టే. దాని మీద పసుపు కుంకుమతో పూజ చేయండి అమ్మా. పూర్ణాద్రవ్య దేవతాభ్యో నమః.